అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించడానికి ఇది మంచి రోజు. మీకు ఈరోజు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మీ మంచి సమయాన్ని గడపబోతున్నారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరిచిపోతున్నారు. నీటితో నిండినటువంటి ఎరుపు గాజు సీసాలో సూర్యకాంతిలో ఉంచండి. ప్రతిరోజు ఈ నీటిని తాగండి. ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. ఇలా వ్యాయామం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఆరోగ్యం మరి ఈరోజు మెరుగ్గా ఉండటం అంటూ జరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. మదుపు చేయడం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సంరక్షణ మెరుగుపరుస్తుంది. సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీరు అనుకున్న దానికంటే మరింత ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపుకి నడిపిస్తాయి. మీకు ఈరోజు అంతా బాగుండదు, కానీ మీరు కోరుకున్నటువంటి విషయాల్లో మాత్రం సానుకూలమైనటువంటి ప్రవర్తన కొనసాగిస్తారు. అనేక విషయాల పట్ల ఉన్నటువంటి వివాదాలు, అనంగీకారాలు అయితే ఈరోజు కొన్ని తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈరోజు మీ బాంధవ్యాన్ని బలహీనపరిచే విషయాన్ని దరిచేరనివ్వకండి. మెరుగైన వృత్తి జీవితం కోసము, వ్యాపారం కోసము వేప మరియు తుమ్మ వంటి మూలిక ఆధారిత మరి విషయాలను మీరు ఎక్కువగా ఉపయోగించటం ద్వారా వేప మరియు తుమ్మతో తయారు చేసినటువంటి పదార్థాలను మీరు ఉపయోగించడం ద్వారా మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య అయితే మరి 78 మరియు లక్కీ కలర్ దంతము. ఇక పరిహారంలో వినాయకుని పూజలు సమర్పించండి మరియు నైవేద్యంలో లడ్డూలను సమర్పించండి. మరియు మహాగణపతి మూల మంత్రము ప్రతిరోజు ఉదయం పూట 11 సార్లు జపించిన తర్వాత మాత్రమే బయటకు వెళ్ళండి. ఇలా చేయటం ద్వారా మీకు అంతా శుభమే కలుగుతుంది. మీ దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.